లక్ష్మమ్మ గారు, లక్ష్మమ్మ గారు, తమరేమి అనుకోకపోతే నాదో చిన్న మనవి.
ఏం రంగమ్మా? ఏమిటి?
ఏం లేదు, ఇది వెంకటేశ్వర స్వామి ఉండిలో వేయాలని కూడబెట్టిన డబ్బు. ఇది ఎట్టి మీరు కూరగాయలు కొట్టెట్టుకోండి. ఏమ్మా, ఈ పేదరాలు డబ్బు తీసుకుంటాను జంకుతున్నారా?
లేదు రంగమ్మ, పేదవాళ్ల కన్నీళ్లు పేదవాళ్లే తుడవాలి.
మా మీద అభిమానంతో మాకు మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాం. నీ రుణం ఎలా తీర్చుకోగలమో ఏమో.
అదేంటమ్మా, బాధల్ని పంచుకుంటాం, రుణాన్ని పెంచుకుంటాం కాదు. అయినా ఇది నాది కాదు, దేవుడు సొమ్మయ్యే.
అవునమ్మా, దేవుడి సొమ్మైనా మనుషులకు ఉపయోగపడాలి, అప్పుడే దానికి విలువ. మాకు డబ్బు వచ్చిన తర్వాత ఇంతకింత వేసి ఉండిలో వేస్తాం. తీసుకో లక్ష్మి.
అమ్మగారు వెళ్ళి అక్కడ కూకోండి. ఆ తరాసు తీయండి.
చూసావా రంగమ్మ, మా బ్రతుకులు ఇప్పుడు ఈ త్రాసు మీద ఆధారపడి ఉన్నాయి. ఎటు తెలుస్తాడో ఆ భగవంతుడు.
మీకు తప్పకుండా మేలే జరుగుతుంది అమ్మగారు. మంచి వాళ్ళకి మహాలక్ష్మి లాంటిది తరాసు. తరాసు బట్టెట్టండి.
రంగమ్మ, ముందు నీ చల్లని చేత్తో బోనిచ్చి ఏం కూరలేమంటావు?
అమ్మగారు, ఎప్పుడు నేను కూరలు తూసి మీకు ఇచ్చేదాన్ని, ఇవాళ మీరు నాకు తూసి ఇవ్వాల్సి వచ్చింది.
ఏమిటి నీ చేదస్తం? ఏ జన్మలో రుణపడ్డావు, ఇప్పుడు ఇలా ఇచ్చి పుచ్చుకుంటున్నావు? చెప్పు.
సరే, అన్ని 2 కిలోల చొప్పున ఇవ్వండి, అమ్ముకుంటాను.
రంగబాబు, ఎవరే ఈ కొత్త మనిషి?
ఆరిది మంచి కుటుంబం, ఇవాళ కొట్టెట్టుకున్నారు. తర్వాత రా బాబు.
మధ్యలో నీ బోర్డు సిఫార్సు అంటే బులమావు అర్ధ రూపాయి.
ఎందుకు
ఎందుకంటే అది మన మామూలే. కొత్త కొట్ట అయితే అర్ధ రూపాయి, పాత కొట్ట అయితే పావలా ఇచ్చుకోవాల్సిందే.
అద్దిచ్చి కొట్టు పెట్టుకున్న తర్వాత మధ్యలో నీకెందుకు ఇవ్వాలి?
ఏమిటా పొగరు? మన ఎదిరించి బతికే వాళ్ళు ఈ మార్కెట్ మొత్తంలో లేరు. మర్యాద
కష్టపడే వాళ్ళ పొట్టలు కట్టు బ్రతికే వాళ్ళకి మర్యాద కూడా
ఏమన్నా ఇప్పటికైనా అర్థమైందా ఈ సోముల సత్తా? అర్ధ రూపాయి
ఎందుకు వచ్చింది ఇచ్చేయండి అమ్మగారు.
నేను చచ్చినా ఇవ్వను.
అయితే నీకు చాలే కదా. ఇప్పటికైనా రాణిస్తావా, కొట్టే ఎత్తేయమంటావా?
అంత పని చేయకండి బాబు, ఏదో తెలియక తొందరపడ్డాను. మిగతా కొట్లో వసూలు చేసుకురండి, ఇస్తాను.
అలా రా దారి.
రానే.
అనవసరంగా మీ మనసు నొప్పించాను, ఏమి అనుకోకండి, తీసుకోండి. ఏమిటి కొత్త కొట్టయితే అర్ధ రూపాయి, పాత కొట్టయితే పావలా? మిగతా కొట్లకు వస్తావా?
ఏమిటో ఇదంతా? ఏదో పాల డబ్బులు కక్కుర్తిపడ్డానండి, తప్పంతా నాదేనండి. అమ్మో
ఏమైంది?
ఈ మార్కెట్ పీడ విరగడయ్యింది. మీ ఆవిడ చేసిన మేలు ఎన్నటికీ మర్చిపోలేము.
లక్ష్మికేం కాదుగా?
వాడి మొహం, వాడు నన్నేం చేస్తాడండి?
అబ్బో అబ్బో, కొట్టు మీదకి ఎక్కు, నిమ్మకాయ రసం వేస్తే అలసిపోయి ఉంటావు.
చిన్న జోక్ కదా అమ్మా. ఇప్పుడు నువ్వేం చెప్పినాను సరే అన్నారు.
ఏమిట్రా అది?
నేను చంద్ర చదువు మానేస్తాను.
మానేసి గార్డెన్ చేస్తారా?
చెప్పు నాన్న మరి.
అది కాదు లక్ష్మి,
ఇదంతా మీ పని అన్నమాట.
చూడు, వేలకు వేలు ఖర్చు పెట్టి వీళ్ళని చదివించామనుకో, చివరికి వీళ్ళు చేసేదేమిటి? అదృష్టం కలిసి వస్తే చిన్న గుమాస్తా ఉద్యోగం, లేకపోతే పెద్ద నిరుద్యోగం. ఇప్పుడు దేశానికి కావాల్సింది పెద్ద పెద్ద చదువులు కాదు, కష్టపడి పనిచేసే కార్మికులు.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మన దగ్గర డ్రైవర్గా పనిచేసేవాడే మూర్తి, అతను మెకానిక్ షెడ్ పెట్టుకున్నాడు, బోల్డ్ అంత డబ్బు సంపాదిస్తున్నాడు. రాజును చంద్రాన్ని అతని దగ్గర చేరుతున్నాం. 4 ఏళ్ళు అయ్యాక ఎంఏలు బిఏల కంటే ఎక్కువ సంపాదిస్తారు. మనం అనుకున్నట్టు లారీ వ్యాపారం కూడా పెట్టవచ్చు.
అయితే పెద్ద ఆలోచనలోనే ఉన్నారు.
చంద్ర, చంద్ర, ఏరా నీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిందా?
నిన్ననే వచ్చింది కదరా.
చెప్పవేరా. Very good.
రాజు, చంద్రం, మొత్తానికి పని బాగా నేర్చుకున్నారు.
అంతా మీ దయ సార్.
ఇవాళ నుంచి మన షెడ్లో పనులన్నీ మీరే చూసుకోవాలి. ముందు ఆ 3411 లారీని తీసుకెళ్ళి రండి.
అలాగే సరే.
అమ్మాయిల కాలేజీ ఎన్ని గంటలకు వెళ్తారయ్యా?
వదిలేసే ఉంటారండి.
ఎన్ని గంటలకు వెళ్తారంటే వదిలేస్తారంటావేటయ్యా?
నాలుగండి, నాలుగు.
మరి ఇప్పుడు ఐదున్నరైంది.
వదలదేమోనండి.
ఏమిటయ్యా నీ సమాధానం? కాలేజీ టైం ఎందుకు మారుతుందయ్యా? ఇదిగో వీళ్ళు రోజు ఇట్లాగా ఆలస్యంగా వస్తున్నారయ్యా, కారణం ఏమై ఉంటుందంట?
<laughs> కారణానికి ఏముంటుందండి, రానివ్వండి, వాళ్ళని అడిగేద్దాం.
అడిగానయ్యా చవట, వాళ్ళు ఏదేదేదో కారణం చెప్తున్నారు.
ఏదేదో చెప్తున్నారు.
అవును.
ఏదో ఏదో.
అవునయ్యా.
అర్థమైందండి.
ఏమిటయ్యా ఇది? నేను నిలబడి ఉంటే నువ్వు కూర్చుంటా?
ఐడియా అడిగేవారు నిలబడే ఉంటారు, చెప్పేవాళ్ళు కూర్చునే ఉంటారు. తప్పే ఉందండి.
లే లే. ఏమిటయ్యా నువ్వు ఇచ్చే బోర్డు ఐడియా?
అమ్మాయిల సంగతి ప్రేమ కేసండి.
అంటే
లవ్ అఫైర్. రామలింగాను కాబట్టి నోరు మూయి అన్నారు. దేవుడు పక్షపాత బుద్ధితో అతన్ని ముందు పుట్టించాడు, నన్ను లేటుగా పుట్టించాడు. ఇప్పుడు ప్రేమ గురించి నేను ఏమి చెప్పాలన్నా ఏమి రాయాలన్నా అతను ముందే రాసి ఉంచేశాడు. నాకేం ఎదురలేదు. ఇప్పుడు నేనేం చెప్పాలన్నా మీరు నమ్మరు.
ఆ భయాన్ని కషాయం మగడు నువ్వు.
జయ, మేం జీవితంలో సాధించాల్సింది చాలా ఉంది. ఈ లోపుగా ప్రేమ గీమన్నా అనుకో దోమలైపోతాం అంతే.
రాజు, మనం చిన్నప్పటి నుంచే కలిసిమెలిసి తిరిగాం. మనతో పాటు మన ప్రేమను కూడా పెంచుకున్నాం. ఈ రోజు దానికి విలువే లేదంటావా?
చిల్లు పడ్డ కుండకి పేదవాడి ప్రేమకి ప్రపంచంలో విలువెక్కడుంది జయ?
మీరు లక్షాధికారి పిల్లలు, మేము గుడిసెలో బతుకుతున్నవాళ్ళు. మా దగ్గర మీకు దొరికే సుఖాలు కాదు, అన్ని కష్టాలే.
చాలే పెద్ద చెప్పొచ్చాం. మా అమ్మ పెద్ద లక్షాధికారి భార్య, ఏనాడైనా కంట తడి పెట్టకుండా సుఖపడి ఉందా? మరి మీ అమ్మగారు ఊరిపాకలో ఉన్న మిమ్మల్ని మీ నాన్నగారిని చూసుకుంటూ ఎంతో హాయిగా బ్రతుకుతున్నారు.
అది కాదు జయ,
ఈ అర్థం లేని అంతస్తు మాట మర్చిపోండి. సార్, మన జీవితాలు మనవి.
అలాగేనండి, మనకే.
ఇదేనా మీ వర్క్ షాప్?
అదేం కాదు, లారీ ఏమో టెస్ట్ కింద వచ్చాము. అప్పుడు వీళ్ళు కనబడతారు అనమాట. కనబడేమో టైం ఎంత అడిగారు. నా దగ్గర వాచ్ అడిగాను, రూట్ ఏదేమో అడిగారు.
ఆపాన ఇంజను నీ వేషాలు నాకు తెలియదు అనుకుంటున్నావా? జయా, దిగయా, మీ దంత స్నేహాలు నాకు బాగా తెలుసు, కానీ నాకు
బాబా నా మాట వినరా? ఆయన మోహన్ చూడ బాబా ఎలా ఉన్నారు?
ఏమిటి బాబు మళ్ళీ వచ్చారు? నాది గొత్తిలారియా.
మరి లేకపోతే ఏమిటి చెప్పండి? ఏమండి అసలు ఎంతకి ఎంత ఇస్తారు చెప్పండి?
10,000 చెప్పాను కదండి.
10,000? నువ్వు ఉండరా, 10,000 కొంటాడు. ఆయన తెలీదు దీని సంగతి ఆయనకి తెలుసు. 6,000కి ఇస్తారా?
కిట్టదు బాబు.
మరి ఎంత ఇస్తారు?
9,000 ఇప్పించండి బాబు.
9,000 9,000 ఇంకేం లేదండి, 8,000కి ఏర్పాటు చేసుకోండి.
8,000?
నువ్వు ఉండరా, నువ్వు తమ్ముడు అన్నయ్యని మర్చిపోతున్నావు.
సరే అలాగే ఇప్పించండి బాబు.
ఇచ్చారా?
ఏదో మా అన్నయ్య చెప్పారు కదా అని మీ మొహం చూసిస్తున్నాను, లారీ మొహం చూసి కాదు. టైర్కి వెళ్ళొస్తాం, సాయంకాలం పేపర్ రెడీ చేయించండి.
అట్లాగే బాబు.
ఏమిటి మామయ్య, ఏమైంది?
ఏమిట్రా మీ పొగరు? కారు కట్టం వస్తారా?
మామయ్య, సుబ్బారావు లారీ 8,000 కొట్టేశాం.
అదేంటి తమరికి పనికిరాదని చెప్పారు?
ఆ తర్వాత విషయం మీకేమైంది?
మా కారు పోతే పోయిందా, ఆ ప్రాణాలు ఎక్కని.
అది సరే మామయ్య, కార్ డ్రైవింగ్ రానప్పుడు ఎందుకు మా చేయడం?
ఎవరికైనా కార్ డ్రైవింగ్ రాంది? ఆయన పుట్టింది, పెరిగింది, లక్షలు గడించింది ఈ లారీ చక్రాల కిందే.
రామలింగం, నువ్వు నోరు మూయి.
ఏంటి?
అది సరే మామయ్య వాళ్ళు ఎలా వస్తారా? ఓ రూపాయి అంటే ఇస్తే బస్సులో వచ్చేస్తారు. ఆ మామ చేతులు పెట్టరా, సిగ్గుక్కువ అల్లు అబ్బాయి జేబులో పెట్టు.
మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి.
ఏం చేస్తావు? నడిచి వస్తావు మనకి.
ఒంటరిగా ఇష్టం ఉండదు మీకు.
ఇంత డబ్బు పోసుకొని ఇంకా ఏవో పాటలు అంటారేమిట్రా? అన్ని సరిగ్గా చూసి కొనుక్కు రాకూడదు.
అవునరా, రే ఇది ఇచ్చేసి మంచి లారీ కొనుక్కోండి. ఏమిటమ్మా మంచి లారీ?
మంచి లారీ కావాలంటే 40,000 అవుతుంది.
40,000?
ఏదో పోర్టల్ రిపేర్ తీసుకుంటే ఇదే కొత్త లారీ.
మరి ఇప్పుడు ఎంత అవుతుందంటావు?
ఎంత లేదన్నా ఒక 1000 రూపాయలు అవుతున్నాను.
సరే తప్పుతుందా?
నాన్న జాకెట్ మీద కూర్చున్నావు, అది లేచిపోతుంది. సర్లే, మన లారీకి ఎట్టాను హారం లేదు కదా, ఈ సౌండ్ వినైనా ఇది లారీ అని తెలుసుకుంటారు.